వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య జగ్గయ్యపేట పట్టణం వ్యవసాయ మార్కెట్ యార్డు నందు వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించిన మూడు మండలాలు జగ్గయ్యపేట, వాడ్సాయి, పెనుగంచిప్రోలుకు చెందిన నూట ముప్పై ఒకటి మంది రైతులకు తైవాన్ స్ప్రేయర్లు, కల్టివేటర్లు, లెవెనింగ్ బ్లేడ్లు తదితర యంత్ర సామాగ్రిని జగ్గయ్యపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమని, రైతులకు సబ్సిడీపై ఇవ్వటం చాలా ఉపయోగకరమని, ఇందులో భాగంగా నియోజకవర్గంలోని నూట ముప్పై ఒకటి మంది రైతులకు పంతొమ్మిది పాయింట్ ఐదు లక్షల రూపాయల సబ్సిడీతో వివిధ యంత్ర పరికరాలు అందచేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. రైతు సంఘాలకు ఎనభై శాతం సబ్సిడీతో డ్రోన్ సరఫరా చేస్తారని, ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం పరుచుకోవాల్సిందిగా తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతోందని, వాటికి సంబంధించిన మార్గదర్శకాలు ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందని తెలిపారు. రైతుల వివరాలు పరిశీలన తర్వాత నగదు జమ చేయడం జరుగుతోందని ఎమ్మెల్యే శ్రీరామ తాతయ్య గారు అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర grievance cell co convener Mullangi Ramakrishna Reddy, Jaggayyapeta మండల పార్టీ అధ్యక్షులు కట్టా వెంకట నరసింహారావు, వాడ్సాయి మండల పార్టీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు గారు, కాచవరం కాల్వ ఎక్స్ చైర్మన్ యానాల గోపి, నంబూరి శ్రీనివాసరావు, వేదాద్రి సర్పంచ్ పేరయ్య, మాజీ సర్పంచ్ జగజీవన్, జగ్గయ్యపేట ఏడీఏసీ భవానీ గారు, మూడు మండలాల వ్యవసాయ అధికారులు మరియు రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.